ముష్టోడు కన్నా దారుణంగా తయారయ్యే మన షహబాజ్ షరీఫ్ జీ జిన్పింగ్ కి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్తే కనీసం పట్టించుకోలేదంట. కానీ ఈ షహబాజ్ షరీఫ్ పీస్ గురించి టాక్స్ అయితే జరుపుతున్నాడంట. అంటే వాళ్ళ డెవలప్మెంట్ అండ్ పీస్ ఉండాలని చెప్పేసి అలాగే చాలా కంట్రీస్తో ఒక సమ్మిట్లో మాట్లాడుతూ వచ్చాడు.
అదేం లేదండి, ఏదైనా సరే మనం ఎదుర్కోగలం. ఎందుకంటే సార్ ఈ రోజు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి మాత్రం గ్యారంటీ అందంగానే ఉంటుంది ప్రపంచం.
ఫస్ట్ SCO summit టైన్జాన్లో జరిగింది. అది మెయిన్గా వీళ్ళ రిలేషన్షిప్ ఎక్కువ బిల్డ్ చేసుకున్నది ఎవరో మీకు అందరికీ తెలిసిందే, అది టర్కీ తోటి. టర్కీ ప్రైమ్ మినిస్టర్ తోటి ఇలా డెవలప్మెంట్ అంతా జరిగేలా చూద్దాం, అలాగే మొత్తం పీస్ ఉండేలాగా మనం అయితే తోడ్పడదాం అని చెప్పేసి చాలా పెద్ద పెద్ద డైలాగులు వేసుకుంటూ వచ్చాడు.
నేను ఎవరు తెలుసా? నేనే సాంబా, నేనే సింహాద్రి. తీసుకోరా.
మరి ఆపరేషన్ సింధూర్లో అతనికి ఏమైంది? ఈ పీస్ టాక్స్ ఉంటే ఈ ఆపరేషన్ సింధూర్ జరగకపోదును. ఈ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళ ఉగ్రవాదాన్ని పెంచి పోషించినందుకే కదా ఇంత ట్రాజడీ అయితే జరిగింది. ఇంకొకటి ఏంటో చెప్పనా, బెగ్గర్ కన్నా హీనం అని ఎందుకన్నా తెలుసా? ప్రెసిడెంట్ పుతిన్ అలాగే మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు వెళ్తుంటే ఆల్మోస్ట్ బెగ్గర్ లాగే ఉన్నాడు. వీడియో పెడుతున్నాను చూడండి. అలాగే షీ జిన్పింగ్ కూడా కనీసం పట్టించుకోలేదంట. ఈ SCO సమ్మిట్లో మన ప్రధాని ఏం మాట్లాడారంటే, మనం పీస్ వైపే ఉండాలి, అలాగే ఈ ఉగ్రవాదాన్ని మడత పెట్టి తన్నాలని చెప్పేసి ఆయన అయితే ఒక నివేదిక తెలిపారనమాట. అలాగే బ్రిక్స్ గురించి ముందే ఆలోచించి ఈ ముగ్గురు నాయకులు కూడా ఒక దగ్గరే కూర్చున్నారు. అలాగే వీళ్ళు కూడా దీని గురించి ఎంతో చర్చ జరిపారంట. దీనికి మొత్తానికి మూలం ఎవరు? President Trump. ఈ ప్రెసిడెంట్ ట్రంప్ ఈ షహబాజ్ షరీఫ్ ఈ టర్కీ వాళ్ళతో ఉంటే కనీసం మనల్ని ఇంత కూడా టచ్ చేయలేడు. ఎందుకో చెప్పనా, పాకిస్తాన్ అనేది గుంటనక్కతో సమానం.
నీ బుద్ధి పోనిచ్చుకోలేదు, లఫింగ్ నా కొడక, బుద్ధి పోనిచ్చుకోరాడు.
ఆ గుంటనక్క ఎప్పుడు ఎవరు డబ్బులు వేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామని తెలివితేటలు చూపిస్తూ ఉంటది అనమాట. కుక్కే నయం అనమాట ఇంక ఈ పాకిస్తాన్ కన్నానే. మరి షీ జిన్పింగ్ కూడా కనీసం మాట్లాడకుండా ఎందుకున్నాడు? ఎస్, ప్రెసిడెంట్ ట్రంప్తో షహబాజ్ షరీఫ్కి ఉన్న రిలేషన్ వల్ల, అలాగే టారిఫ్స్ వల్ల, అలాగే మన బ్రిక్స్ని ఎలాగైనా పైకి తీసుకురావాలని చెప్పేసి India and China and president Putin Russia కూడా చాలా అయితే మంచి రిలేషన్షిప్లో అయితే ఉన్నారు. రిలేషన్షిప్ అంటే మీరు అదే అనుకోకండి,
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
మంచి స్నేహం ఉంది. ఈ స్నేహాన్ని పైకి తీసుకుని వెళ్తే ఒక బ్రిక్స్ కంట్రీసే కాదు, ఇంకా చాలా కంట్రీస్ కూడా కలిసి ఒక డాలర్ని పడగొట్టే రూపీ కానీ ఏదైనా కానీ ఒక్కటి ఫామ్ అయితే ఈ టారిఫ్స్ ఉండవు. అలాగే ప్రెసిడెంట్ ట్రంప్ కూడా మొత్తానికి భయపడతాడనమాట. ఈ ఆల్రెడీ ట్రంప్కి భయం పుట్టేసింది. ఈ భయంలో ఏం చేస్తున్నాడంటే పాకిస్తాన్ని ఎలాగైనా బుజ్జగిస్తున్నాడు అనమాట. ఒక 2 బిస్కెట్లు వేస్తాను, కొద్దిగా వాళ్ళ మీద మురుగు అని చెప్పేసి ఎంతో చేస్తున్నాడు.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఒక పాయింట్ అయితే చెప్తాను, మొన్నటిదాకా నువ్వు పాయింట్స్ చెప్పట్లేదు అంటున్నారు కాబట్టి ఒక పాయింట్ అయితే చెప్తాను. చిన్న పాయింటే, మీకు కూడా తెలిసింది, ఇది మనల్ని నెగిటివ్గా కామెంట్లు పెట్టే వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట. ఈ పాయింట్ ఏంటంటే బ్రిక్స్ కరెన్సీ రావడం వల్ల నీకు ఆయిల్ రేటు తగ్గుతుంది, అన్ని రేట్లు తగ్గుతాయి. నువ్వు ఎక్కడో అమెరికా నుంచి ఐఫోన్ తెప్పించుకున్నాను, అక్కడ తక్కువ పడింది. అలాగే మన ఇండియాలో ఐఫోన్ కొనుక్కోవాలంటే మొత్తం అందరికీ చెమటలు పడుతున్నాయి. కానీ ఈ బ్రిక్స్ కరెన్సీ వచ్చిన తర్వాత చాలా మ్యానుఫ్యాక్చర్ కంపెనీస్ అన్నీ కూడా ఇండియాలో వచ్చి, ఇంకా మన ఇండియా ఒకటే కాదు, అటు రష్యా, చైనా, ఈ మ్యానుఫ్యాక్చర్ కంపెనీస్ అన్ని రావడం వల్ల మనకి 2 లక్షలు ఉన్న ఐఫోన్ 1,00,000 రూపాయలకే దొరుకుతుంది. అప్పుడు అమెరికా వాళ్ళందరూ ఏమంటారు తెలుసా, ఒరే నేను ఈ రోజు ఇండియా నుంచి ఐఫోన్ తెప్పించుకున్నాను రా, చాలా బాగుంది చూసారా ఈ వేరియంట్స్ అంటారు. మీకు ఇంకొక స్కామ్ అయితే చెప్తాను, చాలా మందికి తెలిసిన స్కామ్, కొంతమందికి తెలీదు. ఆ కొంతమందిలో ఎవరికొకరికి ఈ పాయింట్ అయితే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you fellow.
బయట విదేశాల్లో చాలా మంది ఐఫోన్లు తెచ్చేసుకుని అక్కడ 3 నెలలు 4 నెలలు ఇన్సూరెన్స్ కట్టి ఇండియా తీసుకుని వచ్చి నా ఫోన్ పోయిందని చెప్పి థెఫ్ట్ అని చెప్పేసి మిగతా డబ్బులు కూడా అక్కడ మళ్ళీ ఇన్సూరెన్స్ కట్టారు కదా, ఆ డబ్బులు లేకపోతే ఐఫోన్ అన్న తీసుకుని అలా బిజినెస్ చేస్తున్నారు. ఈ బిజినెస్ మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేసేయండి.
రేపు ఇంకొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి మాత్రం గ్యారంటీ అందంగానే ఉంటుందండి ప్రపంచం. నో డౌట్ అండి, ధైర్యంగానే ముందుకెళ్తాం.
బ్రిక్స్ కరెన్సీని లేపాలంటే మనం ఫస్ట్ అమెరికా ప్రొడక్ట్స్, ఆ ప్రొడక్ట్స్ ఏం కొనకూడదు. ఇంకా మన మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ కొనుక్కుని మనం కూడా టారిఫ్స్ తగ్గించుకుందాం. ఎక్కడో చేసింది 50% టారిఫ్ వేస్తుంటే మనం కనీసం మనకు ఒక టారిఫ్ ఉండదు. సేమ్ మనం మార్కెట్ కాస్ట్ అంటే ప్రొడక్ట్ కాస్టే మనకి ఇండియాలో పంపుతుంటే మన ఇండియా వస్తువుని చులకనగా చూస్తున్నారు. ఇటువంటిది జరగకుండా ఉండాలంటే అక్కడ ప్రెసిడెంట్ షహబాజ్ షరీఫ్, ట్రంప్, అలాగే టర్కీ వాళ్ళని వాళ్ళందరినీ తోకలు కత్తిరించాలన్నమాట. ఈ తోకలు కత్తిరించే ప్రయాణంలో మీరు కూడా ఒక సమితి అయితే మనం అందరం కూడా మన ఇండియాలోకి మ్యానుఫ్యాక్చరింగ్స్ వస్తే మనం కూడా వరల్డ్లోనే నెంబర్ 1 అవుతాం. ఈ డాలర్ని తొక్కాలంటే మన రూపీ మాత్రం పెరగాలి.
ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియోలు నచ్చితే like, share, comment and subscribe చేయండి. అలాగే వెళ్ళిపోకుండా కింద కామెంట్లు పెట్టి మీరు కూడా ఏమేం ప్రశ్నలు అడగాలనుకుంటున్నారో, అలాగే మనం టాపిక్స్ ఇంకా ఏమేం చేయాలో, మీ ఊర్లో సమస్యలు ఏంటి అని చెప్పేసి నాకు ఒక మెయిల్ పంపితే మీ సమస్యల మీద నేను మాట్లాడతాను.
ఎందుకు నవ్వడం ఆపేశారు? నవ్వండి, బాగా పొట్ట చెక్కలు ఎలా గేలి చేస్తూ నవ్వండి.
జై హింద్.